ఒక మాట చెప్పు నేను చాలా బాగుంటాను కదూ నిజం చెప్పేయకు పద ఎర్ ఆర్కే అమేత్ బ్యూటిఫుల్ కన్నొచ్చిన పలవి యు నో నీకి ఇంకా లోక జ్ఞానం రాలేదు ఐ ఓకే అయితే అయితేనా కజల్ కూడా 16 ని కి ప్రపోజ్ చేసినప్పుడు ఆ ఫిలిం ఏంటంటే గుర్తొచ్చింది ఆ సినిమాలో లాగే నా మనసు కూడా అలా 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 నీదైంది ఏమైంది తల్లి నల్ల హ ఎతి చూ చూచూ ఎతి ఎక్కడున్నావమ్మా రాత్రి ఎక్కడికి వెళ్ళావు అది వస్తోంది ముందు మీరు వచ్చి చేయండి హెల్ ఏంటి నా ప్లేస్లో మీరుంటే ఏం చేస్తారో చెప్పండి Ha <laughs>